కార్యాలు చేయడానికే వీలు లేదు. అయితే వాడు గమ్మున కూర్చుండు, వచ్చి వాక్యం అంతా వింటున్నాడు. యేసు ప్రభువారు నన్ను చూశాడు. అయ్యో, ఈ బిడ్డ, నా బిడ్డ, ఇన్ని సంవత్సరాల సంది ఇంత వేదన, కుటుంబాన్ని పోషించవలసిన వాడు, పిల్లలను భార్యను సాకాల్సిన వాడు, వీడు చేయలేదు. వీడు ఏం కష్టం చేసి ఏం బతికిస్తాడు? ఎంత బాధ భార్య బిడ్డలకు. ఎట్లా ఇంటి కిరాయిలు కడతావు? ఎట్లా కరెంట్ బిల్లు కడతావు? ఎట్లా ట్యాక్సీలు కడతావు? ఎట్లా భోజనం ఏంది? రేషన్ ఏంది? ఏంది కదా? ఎంత బాధ. పిల్లల ఫీజు ఏం కావాలా? మానేస్తామా? పిల్లల విద్య ఖర్చులు మానేయలేం కదా? రాబడి లేదు ఇంటికి. యజమాని ఆ దినాల్లో వీళ్ళు స్త్రీలు పనులు చేసేవాళ్ళు కాదు, ఇంట్లో కూర్చుంటోళ్ళే, యజమానినే పని చేయాలి. అలాంటి పరిస్థితుల్లో దేవుడు వారిని చూశాడు, కనికరించాడు. అయ్యో నా బిడ్డ, అర్థం చెప్పుకోలేదు. నేను ఎట్లయినా అవన్నీ బాగు చేయాలి. కానీ ధర్మశాస్త్రం ఏం చేస్తుంది? ఆ గుడిలో ఉన్న సంఘ పెద్దలు, పాస్టర్లు, అధికారులు అంతా ఏం చేస్తున్నారు? ఆదివారం రోజున నువ్వు బాగు చేస్తే నీ పని మేము చేస్తాం, నేను ఖతం చేస్తాం. ఇటువంటి పనులు ఆదివారం పూట నువ్వు స్వస్థతలు, అద్భుతాలు, మహత్కార్యాలు, సూచక్రియలు అసలు చేయలేచావు. 6 దినాలనే చేసుకోపో, ఈ రోజు ఎందుకు చేస్తావు? సంపదిగా చూసి. కానీ యేసు ప్రభు వారు ఏం చేసి తెగించాడు. ఒక పాపి కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. తప్పిపోయిన ఒక గొర్రె కొరకు గొర్రెల కాపరి వెతుకుంటూ పోయినా లేదా? 99 విడిచిపెట్టినా? ఒక్క గొర్రె కొరకు పోయిండు. యేసు ప్రభు వారు నశించిన దాన్ని వెతికి రక్షించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. వాడు నశిస్తున్నాడు, రోగంలో, వేదనలో, బాధలో ఉన్నాడు. ఎవరు పట్టించుకునే దిక్కులేదు. కానీ మరి కనికరపడ్డాడు. నేను చచ్చినా పర్లేదు కానీ వాడిని మాత్రము బాగు చేసి తీరుతా తీర్మానం తీసుకున్నాను. ఎట్లా నన్ను కొడతారు, చంపేస్తారు, చేయకూడని పని నేను చేస్తున్నా, అయినా కానీ నేను నష్టపోయినా వాడు మేలు పొందాలి. కీడెంచి మేలెంచమని కదా, కీడు చేయటం మాని మేలు. నీ శత్రువును ప్రేమించు, నీ హింసించే వారి కొరకు ప్రార్థన చేయి. యేసు ప్రభు ఏం చేశాడు? తెగించాడు. నేను చచ్చినా చస్తా కానీ వాడిని మాత్రం బాగా చేస్తాను. ఏమన్నాడు? లేవు, నీ చేయి చాపు. వాడేమో డౌట్ తిన్నాడా? లేస్తావు లేవు, ఏ ఎందుకు లేస్తావా? చేయి చాపు. పసిపిల్లగాని శరీరం లాగా, యవనస్తులాగా వాని శరీరం. హల్లెలూయా. యేసు ప్రభువారు ఆయనకు అసాధ్య కార్యం ఏది లేదు. వాడు అడగలేదు కూడా అడగలేదు. వచ్చి ఎందుకు వచ్చి ఎందుకు ఇదంతా జరిగింది? వాడు దేవుని సన్నిధానానికి వచ్చాడు, గుడిలోకి వచ్చాడు, దేవుని వాక్యం విన్నాడు. దేవుడు అంటే ఆశ, గుడి అంటే మందిరానికి వెళ్ళాలి, ఇంట్లో కూర్చుంటే లాభం లేదు కదా, సమస్యలు ఎక్కువైపోతాయి. గుడికైనా పోతే బాగైతేనేమో ఏం ఆశపడి వచ్చాడు. దేవుడు వారి కోరికలు. మనం కూడా దేవుని సన్నిధానానికి రావాలండి. ఇష్టపడితే ఇష్టపడాలి. ఒక ఇద్దరు ప్రేమికులు ఉంటారు కదా, ఎవరు ప్రేమించుకుంటారు. ఎప్పుడు వాళ్ళకి ఎట్లుంటుంది? ఎప్పుడెప్పుడు కలవాలనో, ఎప్పుడెప్పుడు చూడాలనో కదా.
ఎందుకు ప్రేమ? మనం కూడా దేవుని సన్నిధానం ప్రేమించుకుంటే, ఇష్టం ఉంటే కష్టం కూడా ఇష్టమవుతుంది కదా? కష్టమైనా ఇష్టం ఉండాలి. ఎంత కష్టం ఉన్నా మనం దాన్ని ఇష్టం ఉంటే కష్టం కూడా ఇష్టంగా మారుతుంది. బాగయ్యాడు. అన్న వెళ్ళింది, మంచిగా అయిపోయింది. దేవుడు చచ్చిపోయి ఎక్కడో లోకానికో అసలు ఇక్కడ వాక్యంలో రాయబడింది. వాళ్ళు సాకులు చెప్పి, సంతాలు చెప్పి, అది చెప్పి, ఇది చెప్పి నేను 6 గంటల కల్లా గుడిలో ఇంతకుముందు లేకుండా స్నానం క్రమం వస్తుందండి. గుడికి వచ్చినప్పుడు ఊరికే వస్తావా? శుభ్రం చేసుకొని, స్నానం చేసుకొని, నీట్గా బట్టలు వేసుకొని. అదే ఇంట్లో ఉంటే అదే పాసి ముఖము, అవి మురికి బట్టలు, మైల బట్టలు, అశుభ్రత కదా, టైంపాసు. ఒక దినం గుడి పోతే నాకు ఎంతో పోయినట్టు. కనుక మరి క్రమం వస్తుంది మనకు. దేవుడు మనతో మాట్లాడతాడు, మనం సంతోషంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం. కనుక ఏమి నష్టం లేదు రావడంలో, లాభమే కానీ నష్టం లేదు. ఏమైనా నష్టం ఉందా ఇద్దరికి? లేదండి. అవి వచ్చిన దేవుని వెతికే దేవుడు అన్యాయస్తుడు కాదు. ఆయన సమీపంగా ఉన్నప్పుడే ఆయన దగ్గరికి రమ్మంటున్నాడు. మరి ఈరోజు నీ ఏం తీర్మానం చేస్తావు? అన్నలాగా తీర్మానం చేస్తామని సమస్యల కొరకు వచ్చి ఒక గంట, ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు మొక్కుకొని పో. ఒక 5 నిమిషాలు ప్రార్థన చేసుకొని పో. ఎంత మంచిగా. అదే ఊకి ఇంట్లో అదే భర్త, పిల్లలు, ఊకే అదే గొడవలు, ఇది లేకపోతే అది లేదు, అది లేదు అని ఊకే 10 నిమిషాలు ప్రశాంతంగా, కనీసం ఏమి అద్భుతం కాకపోయినా మనసు కొంచెం ప్రశాంతమైన ఉంటుందా లేదా? నెమ్మది ఉంటుందా లేదా? గుడికి వస్తే, అట్లా కూర్చొని పోతే, 10 మందిని కలిస్తే. అందుకే దేవుడు అన్నాడు, మీరు సమాజంగా కూడుట మానకండి. దేవుని యొక్క ఆజ్ఞ. ఆది సంఘంలో ఏమైంది? వాళ్ళు వాక్యమందును, ప్రార్థన ఎందును, రొట్టె విరుచుట ఎందును, సావాసమందును ఎడతెగక ఉన్నారని. ప్రార్థన ఎడతెగకుండా ఆది సంఘం ఎందుకు ఉండొచ్చు? అన్ని మాటలు లేవా? మనం సంఘానికి సావాసానికి దూరం అయితే ఏమైంది తెలుసా? పాపంలో పడిపోతాం. కాబట్టి ఒంటరితనంలోకి వెళ్ళిపోతాం. చెడు అలవాట్లు, చెడు అలవాట్లు మనం చోటు చేసుకుంటాయి. పడిపోయే స్థితి మనకు ఉంటుంది. ఈరోజు తీర్మానం చేసుకో, నీవు నేను అందరం మానక దేవుని మందిరానికి వస్తాం. దేవుని దగ్గర అంతా ఉంది. దేవుని దగ్గర సమస్తం, సర్వ సంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నవి. నమ్ముట మీ వల్లే అయితే సమస్తము సాధ్యము. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్తమైన నా దగ్గర రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేస్తాను. మీ చింత యావత్తు నా మీద వేయండి అంటే మనం పెట్టుకొని ఈలాట రా, ఒక 10 నిమిషాల కొరకు రోజు వచ్చి దేవునికి ముఖం ఎందుకు చూడు, పొద్దుగాలే స్నానం చేసుకొని మనకుందా కలిసిందా? ఏడు కొండలు ఎక్కిపోతాం, మనం పోతాం. కొంతసేపు పండుకొని పోయినా కానీ దేవుడు అద్భుతం చేస్తాడు. మరి ఆడ చూసారా, సిలువ వేయబడిన కోనేరు దగ్గర 38 ఏళ్ళ సంది వాడు మరి పడి ఉన్నాడండి. ఎవరు వాడు తెలుసు. మరి ఆడే ఉన్నాడు. మరి యేసు ప్రభువారిని బాగు చేశాడు. ఇంకా దేవుడు మరి ఈ యొక్క ఇద్దరు వ్యక్తుల ద్వారా దేవుని ముఖ్యము, దేవుని సన్నిధి ముఖ్యము, దేవుని సేవకుడు ముఖ్యము. ఉపవాసము, మన దేవుడు ఉపవాసం చేయమంటే ఉపవాసం చేయాలి. మన పరిస్థితులు బట్టి, మన సమస్యలను బట్టి. పాస్టర్ చెప్తాడు, నువ్వు ఉపవాసం ఎప్పుడు చేయాలా, ఎట్లా చేయాలా అన్ని దేవుని సేవకుని అడిగితే ప్రతి సలహా కూడా దేవుని సేవకుని అడగని ఏది కూడా చేయడు దైవ కార్యాలు. ఆయన మనం జడగొట్టేవాడు కాదు సేవకుడు. మనం బాగుండాలి. మీరు బాగుంటే, ఇప్పుడు గొర్రె బాగుంటే గొర్రె కాపరికే మంచిది. పాలిస్తుంది, పైసలు వస్తే అమ్మితే, బక్కచిక్కి రోగంతో ఉంటే పాస్టర్కి లాభమా? లాభం లేదు. అవునా? అది మీరు బాగుండాలనేది మా ఆశ.